హాయ్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. ఇదైతే చూస్తున్నారా, ఏంటనుకుంటున్నారా? టూటీ ఫ్రూటీ. ఇది ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. హాయ్, అందరు ఎలా ఉన్నారు అని చెప్తున్నాను అనమాట. ఓకే, పపాయ చూపించాను మీకు. ఇప్పుడు నేను పపాయాతో ఈజీగా టూటీ ఫ్రూటీ ఎలా తయారు చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూసేద్దాం. ఓకే, వీడియో రీచ్ అవుతుంది కానీ లైక్ చేయడం లేదు, ఎందుకలాగా? లైక్ చేయొచ్చు కదా. ఇంకా విషయం ఏంటంటారా, ఈరోజైతే నేను టూటీ ఫ్రూటీ తయారు చేయబోతున్నాను. ఆ వీడియోలో ప్రాసెస్ ఏంటి అనేది మీకు చూపిస్తానన్నమాట. టూటీ ఫ్రూటీ ఈ ఫ్రూట్తో చేస్తారు అనే విషయం మీకు ఎవరికైనా తెలుసా? అమ్మ తల్లి, నీకు ఒక్కదానికే తెలిసినట్టు చెప్పొద్దు, అవంతా మాకు కూడా తెలుసు అంటారా? అనేవాళ్ళు ఎంతమంది ఉన్నారో అది కూడా కామెంట్ చేసేయండి. ఓకే, ఇదైతే పపాయ. పపాయానైతే పీల్ ఆఫ్ చేసేసాను, పీల్ తీసుకునేసాను. పీల్ తీసుకున్న తర్వాత దీన్ని కొయ్యడానికి మాత్రం చాలా అంటే చాలా రకాలుగా కష్టపడ్డానబ్బా. ఎందుకంటే అది పచ్చికాయ కదా, చాలా అంటే చాలా గట్టిగా ఉంది. నాకు మా డాడీ కనిపించాడనమాట ఆ కాయను కోయడానికి. అదిగో ఎన్ని కష్టాలు పడుతున్నానో, వీడియోలో కష్టాలు పడితే బాగోదనేసి మ్యూట్ చేసేసాను. తర్వాత వచ్చింది ఏం చూపిస్తున్నాను అనుకుంటున్నారా, అక్కడ సీడ్స్ ఉంటాయి కదా, సీడ్స్ని తీసేయాలి అని చెప్తున్నాను అనమాట. అక్కడ నేను వాయిస్ ఇచ్చాను, కాకపోతే పక్కన మా హస్బెండ్ కొంచెము మొబైల్ మాట్లాడుతూ ఉన్నారు, ఆ సౌండ్ రీసౌండ్ లాగా పడింది. అందుకనేసి మళ్ళీ నేను ఆ వాయిస్ అంతా తీసేసి మళ్ళీ ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుందన్నమాట. ఒక పనికి రెండు పనులు అంటే ఇదే అన్నమాట, అంతేనా? ఈ సోదంతా మాకెందుకు కానీ ఆ ఫ్రూటీ టూటీని ఎలా తయారు చేసుకోవాలో అది చెప్పమ్మా తల్లి అంటారా? అంటారా? నేను మొన్న ఒక క్వశ్చన్ వేసానమాట మీకు నా వీడియోలో. ఏమంటారా, అదే నేను షార్ట్ వీడియోస్ని నా వాయిస్తో పెడదాము అనుకుంటున్నాను, అలా పెట్టమంటారా, లేదు ఇప్పుడు చేసే షార్ట్ వీడియోస్ లాగే కంటిన్యూ చేయమంటారా అని ఒక చిన్న సలహా అడిగాను. అది మాత్రం ఎవ్వరూ పట్టించుకోలేదండి. ఎందుకలాగా? వీడియో మధ్యలో ఎక్కడో స్కిప్ చేసి చూస్తున్నారు అని దీన్ని బట్టి నాకు అర్థమైందన్నమాట. అంతేనా? అదిగో చూపిస్తున్నాను చూడండి, కష్టపడినాను కదా, కష్టానికి ఫలితం చూపిస్తున్నాను అనమాట. అమ్మా ఆ మాత్రం కాయను కూడా కొయ్యలేవా, అది కూడా ఒక కష్టమేనా అంటారా? చాలా అంటే చాలా గట్టిగా ఉన్నింది మిత్రమా, నిజంగా చెప్తున్నాను, చాలా అంటే చాలా గట్టిగా ఉన్నింది. అవైతే స్లైసెస్గా కట్ చేసుకునేసాను చిన్న చిన్న పీసుల కింద.
కట్ చేసేసి ఇంకా ఇదిగోండి హాట్ వాటర్ ఒక పక్క, దీన్ని జీరాలో వేయాలి కాబట్టి జీరా కోసం హాట్ వాటర్ ఒక పక్క, జీరా తక్కువే చేస్తాను కాబట్టి కొంచెం తక్కువ వాటరే పెట్టుకున్నాను. అదిగోండి చక్కెర వేసేస్తున్నాను. చక్కెర వేసి చక్కెర ఇట్లా తీగ పాకం వచ్చేదాకా బాగా దాన్ని చెయ్యాలన్నమాట. అలానే ఉడికిస్తానే ఉండాలి. అప్పుడైతే కొంచెం మంట ఎక్కువ నిందిలేండి, తర్వాత సిమ్లో పెట్టేసా, అది వేరే విషయం అనుకోండి. ఇదిగో హాట్ వాటర్ వేడయ్యింది కదా ఇటుపక్క. అదిగో పపాస్కాయలు కట్ చేశాను కదా, వీడియో తర్వాత మిగిలిన మొక్కలన్నీ కట్ చేశానులేండి, ఎలాగోలాగ కష్టపడి కట్ చేసిన. నేను అంత కష్టపడిన దానికన్నా మీరు అట్లీస్ట్ ఒక లైక్ ఒక కామెంట్ వెయ్యండి మిత్రమా. ఏడుస్తున్నాను నేను ఇక్కడ, నా ఏడుపు చూడలేకన్నా వెయ్యండి. అవును, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ అయితే ఖచ్చితంగా కొట్టండి అబ్బా. బెల్ కొడితేనే కదా మీకు నోటిఫికేషన్ వస్తుంది. నోటిఫికేషన్ వస్తేనే కదా నా వీడియో కానీ లైవ్ కానీ మీరు చూడగలరు. అంతే, అదన్నమాట కథ. ఇదిగో ఇలాగా పపాస్కాయలు వేసేసాను కదా హాట్ వాటర్లో. ఈ ఒక్క ఒక రెండు మూడు నిమిషాలు అట్లా బాగా ఉడకనియ్యాలన్నమాట. ఎందుకంటే పచ్చికాయ కదా, పచ్చికాయ కాబట్టి అలాగా కొంచెం మెత్తబడేంతవరకు, మరీ కాదు మెత్తబడాలి. ఇదిగోండి ఇటుపక్క అయితే పాకం రెడీ అవుతుంది. అది చేసేటప్పుడు టైం ఎంత అనుకుంటున్నారా? నైన్ థర్టీ అండి బాబోయ్. నైన్ థర్టీ కాడ చూడండి నాకు ఎన్ని తిప్పలు వచ్చాయో కదా. వీడియో కోసం నైన్ థర్టీ కాడ కూడా ఆ పని చేస్తున్నాను అన్నమాట నేను. అప్పుడు దాకా పిల్లలు రాసుకుంటా ఉన్నారు మొబైల్లో. ఇంకా అప్పుడు మొబైల్కి ఖాళీ దొరికింది కాబట్టి అప్పుడు తెచ్చి వీడియో తీసుకున్నా. అది ఇదిగో ఇది ఆఫ్ చేసేసినాను పపాసాను. ఇదిగో ఇది కూడా రెడీ అయిపోయింది ఆల్మోస్ట్. ఇంకా ఇది రెడీ అయిపోయింది కాబట్టి ఇంకేం చేస్తాను అనుకుంటున్నారా, ఆ పపాస్కాయలంతా వెత్తి అలాగా వాటర్ లేకుండా ఇంకా దీని పని పడుతున్నాను అనమాట. ఒక రెండు మూడు నిమిషాలు ఉడకాలన్నాను కదా, ఇది దీని పని మొదలెట్టాను. ఇంకా ఇదిగో ఇంతసేపు సిమ్లో పెట్టున్నాను, అందుకే ఇంకా దీని పని మొదలుపెట్టి అలాగా బాగా ఇది చేస్తున్నాను. ఇంకా ఇటుపక్క అయితే ఇది ఇంకా ఉడకతానే ఉంది, ఇది ఇంకా ఉడకాలి కాబట్టి ఉడుకుతుందన్నమాట. ఇంకా పపాస్కాయల్ని ఒక స్ట్రైనర్లో తీసుకొని వడబోసేసాను. అదిగోండి స్ట్రైనర్తో అలాగ తీసుకొని బాగా వాటర్ లేకుండా అలాగ తీసుకునేసి చూసారా వేడి వేడిగా పొగలైతే వస్తున్నాయి. స్టవ్ ఆఫ్ చేయాల మర్చిపోయినారు అంటారా, అప్పుడు నేను ఆ పొయ్యి మీద రైస్ పెట్టాలి, అందుకే అది అలా వదిలేసా. ఇదిగోండి అలాగా అన్నీ వేసి కలిపేయాలి. ఇంకా కొంచెం ఉండాయి ఆ పక్క, అది కూడా వేసేస్తాను.
వీడియో తీయడానికి ఎవరు లేక వీడియో మధ్యలో ఆఫ్ చేసి అన్నీ వేసిన తర్వాత మళ్ళీ ఆన్ చేశాను అనమాట. అదన్నమాట మ్యాటర్. ఇది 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 మాత్రం ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ఉడకాలండి. ఇందాక రెండు నిమిషాలు ఉడికింది కదా పక్కన హార్డ్ వాటర్లో, ఇదైతే ఒక ఫైవ్ మినిట్స్ ఉడకాలి. ఫైవ్ మినిట్స్ అట్లా బాగా ఉడకాలి. బాగా అంటే బాగా చక్కెర పాకం కదా, చక్కెర పాకంలో ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ఉడికించాలన్నమాట. ఇంకోటి ఏంటంటారా, పపాస్కాయ దొరకలేదనుకోండి, వాటర్ మిలాన్ ఉంటుంది కదా, తెలుసు కదా పుచ్చకాయ, పుచ్చకాయని పైన తోలు ఉంటుంది కదా, ఆ తోలుతో కూడా ఇలా చేసుకోవచ్చు. తెలుసా మీకు ఎవరికైనా? తెలియకపోతే ఇది నేను చెప్పిన చిన్న టిప్ అండి. పపాస్కాయలు మాకు యాడ్ నుంచి వస్తాయి అంటారా, అందుకే ఈ టిప్ చెప్పాను అనమాట. ఎందుకంటే ఇప్పుడు ఎలాగో వాటర్ మిలాన్ సీజనే కాబట్టి, సీజనల్ ఫ్రూట్ కాబట్టి ఎక్కడైనా దొరుకుతుంది. ఎలాగో మనం తింటాం కదా పాప పుచ్చకాయని తింటాం కదా, వాటర్ మిలాన్ తినేస్తాం కాబట్టి కింద ఉన్న తొక్కను కూడా వేస్ట్ చేయకుండా ఇలా చేసుకుంటే మీకు టూటీ ఫ్రూటీ రెడీ అయిపోతుంది అన్నమాట. సేమ్ ప్రాసెస్, ప్రాసెస్ ఏం మారదు, కాకపోతే ఆ తొక్కను తీసుకొని కూడా చేసుకోవచ్చు అదన్నమాట. ఇంక ఇక్కడైతే ఇది రెడీ అయిపోవచ్చింది ఆల్మోస్ట్. ఆల్మోస్ట్ ఏం కాదులేండి, అయిపోయింది. ఇంకా నేనైతే పక్కన ఏం చూపిస్తున్నాను అనుకుంటున్నారా, అదిగోండి పౌడర్లు చూపిస్తున్నాను అనమాట, కలర్ పౌడర్లు. ఇదిగోండి గ్రీను, ఎల్లో, రెడ్, ఈ మూడు కలర్లు తీసుకున్నా. ప్రజెంట్ నా దగ్గర ఆ మూడే ఉన్నాయి, అందుకే ఆ మూడు తీసుకున్నాను అనమాట. ఇదిగోండి ఫస్ట్ అయితే ఎల్లో కలర్లో వేసా, ఎందుకంటే మా పాపకి ఎల్లో కలర్ అంటే ఇష్టం అబ్బా, అందుకే ఎల్లో కలర్లో వేసిన. అది కూడా వేయడానికి నాకు రావట్లే, ఈ పక్క మొబైలు ఆ పక్క వీడియో, ఆ గిన్నె గిన్నె జరిగిపోతుంది, బౌలు అలా జరిగిపోతుంది, అందుకే నాకు కాలే. ఇంకా లాస్ట్లో ఏమో మా పాప వచ్చింది అని నేను అనుకుంటున్నా, చూద్దాం. వీడియో కానీ ఇంకొంచెం బాగా వచ్చిందంటే అక్కడ నా కూతురు వచ్చి తీసిందన్నమాట. అక్కడికి రిక్వెస్ట్ చేస్తున్నా మా హస్బెండ్ని, రా అబ్బా కొంచెం హెల్ప్ చెయ్యి అని. ఇదిగోండి నేనే కలబెడుతున్నానండోయ్, ఎవరు రాలే, ఎందుకంటే గిన్నెని ఇంకో చేత్తో పట్టుకోలేదు కాబట్టి. అదన్నమాట కథ. అదిగో ఇప్పుడు నా కూతురు వచ్చింది వీడియోలోకి. ఇప్పుడు నా కూతురు వచ్చి ఉండమ్మా నేను హెల్ప్ చేస్తా అనిందనేసి ఇంకా అమ్మాయి మొబైల్ పట్టుకుంటే అలాగ నేను కలబెట్టాను అనమాట. ఇదిగోండి రెడ్ కలర్ అయితే కలబెట్టేశాను. ఇప్పుడైతే ఎల్లో అలా మిక్స్ చేస్తున్నాను. ఎల్లో మిక్స్ చేసేసి పక్కన పెట్టేస్తాం. ఇదంతా ఒక నైట్ అంతా అలాగ ఉండిపోవాలండి. ఇది నైట్ టైం చేసుకుంటేనే బెటర్ చాలా వరకు, ఎందుకంటే ఒక నైట్ అంతా అలా వదిలేయాలి కాబట్టి నైట్ టైమే చేసుకోవాలి మ్యాక్సిమము.
ఇదిగో ఇలాగా కలబెట్టేసి ప్లేట్ పెట్టేసి నైట్ అంతా బయట అదే పెట్టేశాను పక్కన. ఇది ఇది మార్నింగ్ వీడియో అనమాట. మార్నింగు నా దగ్గర టిష్యూస్ అయిపోయాయండి, అందుకే ఒక మంచిది వైట్ క్లాత్, వైట్ అని కాదు కానీ ఒక మంచి క్లాత్ పైన ఇలాగా ఇది ఒక మధ్యాహ్నం వరకు ఫ్యాన్ కింద అయినా పెట్టేయచ్చు. లేదు మీరు ఇంకా తొందరగా కావాలి అనుకుంటే కాసేపు అలాగా ఒక హాఫ్ అన్ అవర్ అట్లా ఎండలో పెట్టేసినా కూడా సరిపోతుంది. నేనైతే వీడియో కోసం ఎండలోనే పెట్టానండి బాబోయ్, ఫ్రాంక్గా నిజం చెప్పేస్తున్నా, వీడియో కోసం ఎండలోనే పెట్టా. మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ మాత్రం కంపల్సరీ క్లిక్ చేయండి. ఇక్కడైతే వాయిస్ ఓవర్ తీయడం మర్చిపోయినట్టున్నాను, అదన్నమాట. ఇదిగోండి ఇలాగా ఎల్లో రెడ్ గ్రీన్ బాగుంది కదా కాంబినేషన్. వీడియో నచ్చినట్టయితే please do like, share and subscribe అండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ కొట్టండి అబ్బా. బాయ్.